వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మరి గత 44 సంవత్సరాలుగా ఎంతో నిష్ఠతోటి, నిజాయితీతోటి, నిబద్ధతతోటి కవితా పోటీలు నిర్వహిస్తూ మరి అసలు సిసలైనటువంటి కవులకి, కవిత్వానికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఎక్స్రే సంస్థ అధ్యక్షులు కొల్లూరి గారికి, వారి కార్యవర్గ సభ్యులకు, అలాగే నా అక్షరాల అడుగుల్ని, పదాల పరుగుల్ని, పంక్తుల ప్రవాహాన్ని పసిరి పంటగా మలచి అవార్డు రూపంలో నాకు అందించినటువంటి న్యాయ నిర్ణేత సర్వజిత్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను రాసిన కవిత వినిపిస్తాను. ఎందుకంటే ఇంతసేపు కూర్చుని మా కవిత మీరు అందరూ వినాలి అని ఒక ఆరాటం మాకు ఉంటుందండి. కాబట్టి నేను రాసినటువంటి కవిత వినిపించే ముందు గెలుపోటముల ఆట నేను రాసిన కవిత శీర్షిక. అంటే మనం ప్రతి రంగంలో గెలవాలని అనుకుంటాం, కానీ ఓడిపోయిన వాళ్ళకు కూడా జీవితం ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకు కూడా ఒక అందమైన జీవితం ఉంది. గెలుపు ఒకటే జీవితం కాదు, జీవితం అంటే గెలుపోటముల ఆట కాదు, నిత్య చైతన్యంతో నిరంతరం చలించడమే జీవితం అని చెప్తూ నేను రాసినటువంటి ఈ కవిత చివరిలో ఒక తాత్విక చింతనతో ఒక ముగింపించానండి. ఎందుకంటే గ్రీకు చక్రవర్తి అయినటువంటి అలెగ్జాండర్ the great 32 సంవత్సరాల చిన్న వయసులో ప్రపంచంలో అనేక రాజ్యాలను జయించి ఒక విశ్వవిజేతగా ఆవిర్భవించినటువంటి ఒక చక్రవర్తి అతను సాధించిన విజయాల కంటే అతని మరణ సందేశమే ఈ ప్రపంచాన్ని ఎక్కువగా రీఛార్జ్ చేసింది. ఏదో ఒక రోజు గెలిచిన వాడు ఓడిన వాడు ఇద్దరు ఆరడుగులు గొయ్యిలోకే వెళ్తాడు. ఆ రోజు మనిషి మీద ప్రకృతి సాధించే విజయాన్ని ముగింపుగా ఇస్తూ నేను రాసిన కవిత శీర్షిక గెలుపోటముల ఆట. ఫలాలుగా పలకరించలేక పువ్వులుగా రాలిపోతున్న నవ్వుల్ని ప్రేమించారా ఎప్పుడైనా? ఫలాలుగా పలకరించలేక పువ్వులుగా రాలిపోతున్న నవ్వుల్ని ప్రేమించారా ఎప్పుడైనా? దుఃఖ నదుల్లో రెక్కలు తడిసి అల్లాడుతున్న సీతాకోక చిలుకల్ని ముద్దాడారా ఎక్కడైనా? గమ్యం గగనం గగనమై విరిగిన అలలకు ఓదార్పు తీరమై ఎదురుపడ్డారా ఎన్నడైనా? విజయాల వీరగాథలతో విర్రవీగుతున్న చరిత్ర పుటలకు సామాన్యుల స్వేద పరిమళాన్ని సెలైన్లా ఎక్కించాలి. గెలుపు శిఖరం చేరిన ఏ ఒక్క వీరుడి గురించో కాదు, ఓటమి ఒడిలో రగులుతూ దిగులు కొమ్మలకు వేలాడుతున్న చందమామల అందం గురించి కూడా గట్టిగా మాట్లాడాలి. ఇప్పుడు గెలుపు ఆశల మనసుకి బలంగా గాలం వేసే బడాయి అమ్మాయి. గెలుపు ఆశల మనసుకి బలంగా గాలం వేసే బడాయి అమ్మాయి. ఒడిసి పట్టిన చేతుల నుంచి ఒడుపుగా జారిపోయే బొమ్మిడాయి. కళ్ళు హృదయం లేని గొప్ప ప్రేమికురాలు, కన్న బిడ్డను కనిపెట్టుకుని ఉండని కఠిన బాలింతరాలు. పోలికల పొలికేకల్లో పొద్దుపుచ్చే బతుకులు, పోలికల పొలికేకల్లో పొద్దుగుచ్చే బతుకులు విద్యాలయాల కొండ చిలువల మెడల్లో అందంగా వేలాడుతున్న మిథ్యా ర్యాంకుల కాటుల్ని గాఢంగా మోహిస్తున్నాయి. అదృష్టం చెప్పులతో అడ్డదారుల్లో ఊరేగుతున్న అడ్డగాడిదల నడిమంత్రపు సిరిని ప్రాణంగా ప్రేమిస్తున్నాయి. కులమతాల కుళ్ళు కంపు కొడుతున్న అధికార పీఠాలపై కాలకూట విషం చిమ్ముతున్న శ్వేత నాగులకు డప్పులు కొట్టి కొట్టి అలసిపోతున్నాయి. గెలుపుదేముంది, మహా అయితే ఈ ప్రపంచానికి నువ్వు పరిచయం అవుతావంతే. గెలుపుదేముంది, మహా అయితే ఈ ప్రపంచానికి నువ్వు పరిచయం అవుతావంతే. కానీ వీరుడా, ఒక్కసారి ఓడిపోయి చూడు, ఈ ప్రపంచమే నీకు పూర్తిగా పరిచయం అవుతుంది. పడిపోయినా ఎలా పైకి లేవాలో తెలుస్తుంది. విసిరి కొడితే విత్తనమై ఎలా మొలకెత్తాలో ఎరుకకొస్తుంది. నేల రాలిన ఎరువులా మారి జీవమై ఎలా జ్వలించాలో అనుభవానికి వస్తుంది. మనుషుల మాయా ముఖాలు ఉమ్మే గరళాలు, మనస్సుల చీకటి పార్శ్వాలు కక్కే లావాలు అన్ని నగ్న దేహాలతో నీ కళ్ళ ముందు కదలాడతాయి. ఓటమిని గుండెలపై బరువుగా భావించకు, ఓటమిని గుండెలపై బరువుగా భావించకు, అది బ్రతుకు పాఠం నేర్పే గొప్ప గురువు. దురదృష్టం దుష్ట కౌగిళ్ళలో నుంచి, ఊపిరాడని నిస్సహాయతల ఉక్కపోతల్లో నుంచి గెలుపు నిప్పురవ్వలై ఎగరలేని ఊపిరులకు రక్షణ కవచాలై నిలబడాలి. కన్నీటి చలిలో కాగిత పడవలై కొట్టుకుపోతున్న బతుకు నావలకు భరోసా లంగరులై కలబడాలి. జీవితం అంటే గెలుపోటముల ఆట కాదు, జీవితం అంటే గెలుపోటముల ఆట కాదు, నిరంతర చలనం, నిత్య చైతన్యం. శిఖర నింగి వంగి నీకు గులామైన శిఖరం శిరం వంచి సలాం చేసిన, నింగి వంగి నీకు గులామైన శిఖరం శిరం వంచి సలాం చేసిన, కాలం కాన్వాస్ పై గీసుకున్న సరిహద్దు రేఖలు అదృశ్యమై ఏదో ఒక రోజు విజేతలు పరాజితులు సామూహికంగా ఒకే శయ్యపై పవలిస్తారు, ఒకే గొయ్యిలో శాంతిస్తారు. అప్పుడు మనిషిని కప్పుకున్న మట్టి ఫక్కున నవ్వుతుంది విజయ గర్వంతో. అప్పుడు మనిషిని కప్పుకున్న మట్టి ఫక్కున నవ్వుతుంది విజయ గర్వంతో. ధన్యవాదాలు.
Hello, thank you sir, thank you very much. కవిత రాయటం ఒక ఎత్తు, చదవటం ఒక ఎత్తు. ఆ చదివే విధానంలో కూడా చూసి చదివితే ఉండే అది వేరు, చూడకుండా ఆ కవితని మనం అవగాహన చేసుకుని అవలేలగా చెప్పడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. మరి శ్రీనివాసరావు ఆ రకంగా చేశారు. ఒక్క నిమిషం వారు వారి కవిత మీద వారు స్పందిస్తారు.